కింద కొంతమంది పిలుస్తాను, వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నేను చెప్పిన టీమ్ లీడర్స్గా ఉండాల్సిందే.
Okay sir.
రైట్ సార్? లిఖిత్, తర్వాత మన హీడు Hari,
Hari.
అరే
తర్వాత సందీప్, తర్వాత మన నాగమణి.
Go go.
మొత్తం ఎంతమంది నన్ను లెక్క పెట్టండి పిల్లలు.
Plank
ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళు ఫస్ట్ పిలుచుకుంటారు. వీళ్ళలో మేము మీరు పిలుచుకోవచ్చు. ఓకేనా? మొత్తం అందరిని ఏం చేయాలి మీరు? ఎంపిక, you can select. Me parents కొంచెం చూస్తారు తెలుసు కదా, YouTube చాలా మంది మనకి ప్రకృతి అది వెనకాల కూడా ఎనర్జైజింగ్ ఉంటుంది.
Okay sir.
తర్వాత ఇటువంటి ఆపర్చునిటీ మళ్ళీ మీకు దొరకదు కూడా. రైట్? మిమ్మల్ని కూర్చోబెట్టి అవడం మాకు ఏం సాటిస్ఫై అంతేనా? అదే కదా. స్టార్ట్ చేయండి. పేరు రాసుకోండి మీ టీంలో వెనకాల. రాము అంటారు, రాము అంటే ఎవరు? నెక్స్ట్ అమ్మ బాగా చదివిన వాళ్ళని పిలిపించుకోవాలి, చదవలేని వాళ్ళు కదా. నెక్స్ట్ మళ్ళీ చెప్తున్నాను, ఇది Education సంబంధించిన గేమ్. చదివిన వాళ్ళు పిలిచి ఎవరు లేరు
చెప్పరా.
ఎవరు చదివి ముఖం కాదు.
తొందరగా. నెక్స్ట్
సార్
ఆడ ఆడలేదు సరస్వంత్ అంటే
మాకా సార్ గౌతమ్.
అది కామా తొందరగా.
అక్షయ్
సరస్వతి.
నెక్స్ట్ సరస్వతి వీళ్ళ టీంకి వెళ్ళిపోమ్మ మీ అక్క టీం. నెక్స్ట్ అన్ని ఇటు నుంచి వచ్చాయి.
డేవిడ్.
డేవిడ్ అంట వెళ్ళరా తొందరగా. వాసు వెళ్ళిపోరా
స్పెల్లింగ్స్ రాస్తావా సరిగ్గా?
తొందరగా.
కనిష్క్.
బ్లెస్సి బాగా చదువుతుంది,
కనిష్క్ వెళ్ళు, వెళ్ళరా.
కనీసం ఇంకెవరైనా ఉన్నారా?
లిఖిత నేను.
బ్లెస్సి బాగా చదువుతుందిరా.
పెద్ద మనిషి
యశ్వంత్ కమాన్ తొందరగా వెళ్ళాలి, వెళ్ళిపోరా.
ఎవడరా చదువుతాడు ఇంకా? ఎవడో చదివి మొఖాలే కాదు.
పేరు రాసుకుంటే సరిపోద్దమ్మా.
వెనకాల వెనకాల అలా ఉండండి.
నెక్స్ట్ వెళ్ళిపోవాలి. నెక్స్ట్ సందీప్ బ్లెస్సింగ్ ఉందిరా.
నెక్స్ట్
Make it fast, take your fast decisions.
లేవరా?
Next రే సుబోధ్ నువ్వే.
నేనున్నా sir. I want Nitish.
Nitish ఎందుకు రాడు?
Jayashree దా.
ఇద్దరు పోతాడు.
Jayashree దా మంచోడు.
అమ్మా ఇదిగో శేఖర్ కూడా ఉన్నాడు.
అమ్మా
క్యాష్మా ఆడి నోట్లో మాటలే రావాలి.
అయితే చచ్చిపోతాను.
నెక్స్ట్ అదే సందీప్ పిల్లరా గబాలే.
ఎక్కడికైనా
లక్ష్మణ్ అంటే వెళ్ళరా. రే నెగురా పూజిత, అరే పూజిత అదిరా.
ఆడు చదువుతాడు.
అమ్మ మీ పేర్లు గుర్తుంటాయి కదా అందరికీ, మీ టీం మెంబర్స్ పేర్లు గుర్తుపెట్టుకోండి.
సార్ నేను ప్రేష.
వెళ్ళరా.
స్పెల్లింగ్ బాగా రాస్తుందిరా.
వీడు వదిలేసేసారా? ఏం పిల్లండి రా,
ఇదిగోండి.
నేనేనా?
వీడేదా తెలివైన వీడు ఎవడున్నాడు రే?
దీపిక
వాళ్ళ ఉన్నారు కదా.
ఏ వీళ్ళు ముగ్గురు తీసుకోలేదా? ఇంటెలిజెంట్ ఫెలోస్ వీళ్ళు అందరూ, వీళ్ళు ముగ్గురును.
అందరూ A B C D E. Total we have five teams. First of all we start. ఏమో వాళ్ళకి చెప్పాలి.
A team, B team, C team, D team,
ఈ team.
E team.
Serial number పెట్టుకోండి అక్కడ వన్ లీడర్స్ సీరియల్ నెంబర్కి వెళ్ళి అంత పెద్ద కాలం రాసావు. సీరియల్ నెంబర్ వేసారు, రాసండి. వన్ అని రాయండి ఒకసారి. దాని పక్కన ట్రైల్ అని రాయండి. ట్రైల్ చిన్నది ట్రైల్ అని రాయండి, ఎందుకంటే రాస్తే అది ట్రైల్ అని తెలుస్తుంది కదా, అంతే కదమ్మా.
ఎక్కడ ట్రైలా?
ఏ సస్వంత్ రాస్తావా?
రాసాను రాసాను.
లేదా రెడీయా? సుబోధ్ సుబోధ్ రైట్.
చెప్పండి సార్.
ఇప్పుడు టీంలో
Russian sir.
రాస్తారు అప్పుడే జెట్ స్పీడ్లో ఉన్నారా? Very good.
నా నెత్తి మీద పెట్టి సార్ ఏ డబ్బు ఉందని అనుకో.
రైట్, నేను ఇవ్వబోయే letter ready? Three two one go. G. వీళ్ళు రాశారు, ఆ టైం కల్లా థర్టీ సెకండ్స్లో రాశారు లేదో చెక్కింగ్ అయిపోయిందా?
Sir over, sir over.
Over.
Sir అయిపోయింది.
వాళ్ళు సుబోధ్ మీరు చెప్పండి.
సార్ అయిపోయింది.
Gujarat gate.
ఏ టీం ఒక పాయింట్
Gautam Goa gum.
sir Sir
రాస్తున్నారు.
అది దొరికిపోయాడు.
దొరికిపోయాడు.
మార్కెట్
సార్ ఇది ఒక్కటే రాశాను.
చెప్పు.
sir sir
Gautam Guntur gun.
Very good. మీకు జీరో. మీరు
Ganesh Goa gun.
Right. So first round complete అయ్యేసరికి డి టీమ్కి జీరో వచ్చాయి. ఏ టీంకి అన్నిటికి, మిగతా అన్ని టీంకి వన్ వన్ వచ్చింది. డి టీంకి జీరో వచ్చింది. రైట్. సెకండ్ రౌండ్కి మొత్తం టెన్ రౌండ్స్ ఉంటాయి. ఎవరు ఎక్కువ వస్తారో వాళ్ళు. తర్వాత ఒకవేళ ఈక్వల్ అయ్యాయనుకో వాళ్ళకి ఏం చేస్తామంటే మళ్ళీ టై బ్రేకర్ పెడతాం. రైట్. Next ready. Next పోయే letter is F.
W W
F F రా.
Finish sir. Finish sir. Finish sir. Finish sir.
మీ చెప్ప అవసరం లేదు, ఉండండి అది.
Finish. Finish sir.
Time up.
Finish sir.
చూడండి సార్, రాస్తాం Sir.
ఇప్పుడు రాశారు. ఓయ్ టైం అప్ అయినాక రాసాం.
Next మీరు zero, B team zero. Next మీరు జీరో.
జీరో.
మీరు చెప్పరా చెప్పరా.
రాస్తాను సార్, రాస్తాను.
ఫిష్ ఫిష్ ప్లేసా?
F France fish fan.
ఏంది బేటా చెప్పింది ఏంటి, నువ్వు చేసింది ఏంటి?
Place fish రాశాడు సార్.
ప్లేస్ ఫిష్ కాదు యాక్చువల్గా ప్లేస్ ఫ్రాన్స్ రాశాడు, ముందు దానిక వెనక ముందు రాశాడు, కానీ రైటే.
ప్లేస్ ఫిష్ కాదు ఫ్రాన్స్ రాసాను.
ఓకే రైట్.
సరే మార్చుకోరు అది. మీరు
Phanindra foreign fan.
Phanindra foreign France. Right. B team C team zero వచ్చినాయి, ఏ డిఈ టూ వచ్చి వన్ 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 వచ్చి. ఓకేనా, అర్థమైందమ్మా? ఇప్పుడు రెండు రౌండ్లు ముగిసేసరికి ఏ టీంకి రెండు, బి టీంకి వన్, సి టీంకి వన్, డి టీంకి వన్, ఈ టీంకి టూ. సో ఏ ఈ ఈక్వల్గా ఉన్నాయి. Right, third round. Third round letter is X. Thirty seconds.
ఏం పేరు బాబు ఇది?
Abhi time చూడు, అభి టైం చూడు.
ఎక్స్టాలియన్ పేరుందా? Ten seconds left. Time up.
Sir
ఎవరు
Name extend
Interesting ఉంది. ఇదేంటిదిరా?
extra
extra అమ్మా, ఏంటిరా అది?
బాగా చెప్పారు సార్.
అయిపోయింది సార్.
Yes sir, finish.
ఎందుగా మనకి ఎక్సైట్? అందరూ కాస్త సైలెంట్గా ఉన్నారు, మీరు ఎందుకు అలా ఎక్సైట్ అయిపోతున్నారు?
Time up.
Time
Name name ఎందుకు తప్పది.
ఇక్కడ ప్లేస్ ఉంది కదా, ప్లేస్ ప్లేస్లో క్యాలీ అని రాశాడు.
West
Shiva Kashmir kite.
Right, C, right, D,
Right.
Karnataka kite.
right, M, M,
Mani Manipur Manipur monkey. చెప్పండి రా థింగ్ తోటి. మగ్.
రే మీరు మాట్లాడేది వినిపించ.
Mumbai Mounika mat.
Manoj Mumbai mug.
very good.
Lion lion element lion రా. ఇప్పుడు ప్లేస్ లక్కీ రాసి పెట్టరా. Think
London L O N London తెలుసు తెలుసు ఎల్ఏఎంపి.
టైం చూడ. టెన్ సెకండ్స్.
ఒరే అరుస్తారు ఎందుకు? నీకన్నా ముందే అయిపోయింది మరి.
సెవెన్ ఉందంట.
డబ్ల్యూతో ప్లేస్ ఆలోచించండి ఫస్ట్. విండో డబ్ల్యూతో ప్లేస్ ఆలోచించండి.
West
Watson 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 cricket.
Sir అయిపోయింది.
Watson N.
Sir finish. చాలు.
Very good, very good రా.
Next one.
చాలా బాగా చెప్పారు మీరు. విలియం బెంటింక్ చెప్పారు, మీకు ఐడియా రాలేదా? అందుకనే అంటారు బుర్ర పని చేయలేదు. నెక్స్ట్
Vasu Washington watch.
Vasu అంటే విఏఎస్ఎన్
వి తప్పు. ఏరా జీరో.
అమ్మా డి రా.
లేదు జీరో.
బబ్బే నువ్వే చెప్పండి రా.
Watson West Indies window.
Very good రా.
Cricket
Watson West Indies window.
నేనంటే
Watson last round. Score మాత్రం చెప్పను, సస్పెన్స్. ఎఫ్ ఎఫ్ అయిపోయింది, సారీ సారీ
ఎఫ్ అయిపోయింది.
I ఓవరా? Time to time time మనం టైం follow.
Five seconds left.
Time అయిపోయిన తర్వాత
Aishwarya India iron.
D
Aishwarya Iceland igloo.
C
Aishwarya India iron. ఏమో.
Ice cream Iceland ice ice cone.
Sir ice cream name కాదు సార్.
Ice Kona.
Ice cream
ఎవరైనా ఎట్టుకుంటా పేషెంట్.
నౌనే కదా, ఐస్ క్రీమ్
ఓకే చెప్పు,
ఐస్ క్రీమ్ నౌనే కదా.
చెప్పు.
Ishan Kishan India Inc.
Right అమ్మా, టెన్ పాయింట్స్ టెన్ రౌండ్స్ అయిపోయి రిజల్ట్ చూడండి. A team one two three four five six seven eight nine nine points వచ్చాయి ఏ టీంకి. బి టీంకి one two three four five six seven. C టీంకి one two three four five six seven. D టీంకి one two three four five. ఈ టీంకి one two three four five six seven eight eight వచ్చాయి. ఈ టీంకి ఏ టీంకి నైన్ వచ్చాయి. ఏ టీం క్లాప్స్ కొట్టండి.
So winner of the game is eighteen. Okay, congratulations eighteen, you have won in this game with nine points. Nine points వచ్చి సెకండ్ ఎవరు వచ్చారంటే ఎయిట్. ఈ ఈ టీం వచ్చింది. క్లాప్స్ కొట్టండి సెకండ్. రైట్, అర్థమైందమ్మా? రైట్. దాని తర్వాత సేమ్ పేపర్ను ఒక వర్డ్ ఇస్తాను. ఫర్ సపోజ్ లిఖిత్ అని ఇచ్చాను అనుకో, లిఖిత్ ఇచ్చాను. లిఖిత్లో లాస్ట్ లెటర్ ఏంటి? హెచ్ కదా. హెచ్తో మళ్ళీ ఫస్ట్ లెటర్ హెచ్ఈఎన్ హెన్ అని రాసుకో. మీ నచ్చిన హెచ్తో స్టార్ట్ చేయాలి లెటర్. తర్వాత హెన్నలో లాస్ట్ లెటర్ ఏంటి? ఎన్ తోటి ఎన్ఐకేఈ నైక్. మరి తర్వాత ఈతో ఫస్ట్ లెటర్ ఏంటి? ఈతో వచ్చే లెటర్. అలా వర్డ్ బిల్డింగ్ చేయాలి.
రే రాయండి రా, మీకు ఎన్ని వచ్చినాయి అన్ని.
ఏదో అరవై సెకండ్లు రాయాలి. టైం అప్ చెప్తే ఆపేయాలి. టైం అప్ చెప్తే పేపర్ లాగేసుకోవాలి. రెడీగా ఉండండి. టైం అప్ చెప్తే పేపర్ లాగేసుకోవాలి. టైం అప్ చెప్పి ఆ పేపర్ లాగేసుకో. మీ పేపర్ లాగేసుకో.
ఏయ్
మీరు ఆడుకుంటే పని అవదు.
ఆర్తో రాయల్, ఎల్తో
టైం అప్ చెప్తే పేపర్ లాగేసుకో.
Twenty seconds left.
Lamp, పీతో పెన్, పేట.
twenty seconds ఉందంతే.
Orange
twenty seconds ఉంది, తొందరగా.
టేప్ టేప్ టేప్.
టీతో tap.
ఇంకా ఫైవ్ సెకండ్స్ ఉంది, తొందరగా.
ఫాస్ట్గా.
Pink.
Five seconds left. Three two
గంగారు.
Kong.
one time up.
One. Time. ఆగరా
ఏ sit down sit down sit down.
Right, మీ భవిష్యత్తు అంతా ఇందులో ఉంది. నెక్స్ట్ వెళ్దాం. బ్లాంక్ అనుకో,
Sir team papers మేము రాయలేదు.
పర్వాలేదు. యాభై రాసాను. ఎవరి పేపర్లో ఇది ఫార్ I అండి. I I రాయలేదు.
Sixteen.
Sixteen వచ్చింది.
First eighteen.
A team A team అంటే
Eighteen S.
A team sixteen ఇచ్చేయాలి.
ఏ టీమ్ సిక్స్టీన్.
మీది ఎవరిది?
సార్ సార్ మా
రెండా?
Seventeen.
Next ఇది ఎవరిది?
Eighteen eighteen.
ఈయా? One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen.
Eighteen.
ఇచ్చారు.
One two three four five six seven eight nine ten eleven twelve thirteen. ఎవరిది ఇది?
పేపర్ నలిగిపోయాం సార్.
నలిగిపోయింది.
బీటీ
ఎన్ని వచ్చారా?
మీ టీం
ఇది ఎవరిది ఇది?
హరి హరి సార్.
మరి
కాదే.
మీది కాదు, ఇయ్యా రాశారు. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty one C C team twenty one.
C team.
Congratulation. D one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen. కెనాల్కి canal spelling తప్పు.
Seventeen, fifteen fifteen.
Fifteen fifteen D team.
Fifteen.
D team fifteen. Second ఎవరికి వచ్చింది?
ఈ టీమ్.
ఈ టీం. క్లాస్ పెట్టండి. ఈ సెకండ్ వచ్చిందా? ఫస్ట్ వచ్చింది, సెకండ్ గేమ్లో అదే ఫస్ట్ వచ్చింది. ఈ గేమ్ రెండు సార్లు సెకండ్. మీరు బాగా.